H R TV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు వాసవిక్లబ్ ఆధ్వర్యంలో డాక్టరెట్ సాధించిన నూకల సాంబశివరావు గారికి ఘనంగా సన్మానం చేసిన తేజ డిజిటల్స్ అధినేత నేరెళ్ల తేజ, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర కార్యదర్శి వెంట్రప్రగడ వీరాంజనేయులు, క్లబ్ పూర్వ అధ్యక్షులు బాబ్జి గారి పర్యవేక్షణలో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు హేమంత్, పరశు నాగరాజు, డోరెడ్ల శ్రీను, నేరెళ్ల గుప్తా, వూర నాగిన్, వూర కిషోర్, కాంతేటి శ్రీను, వెంకటేశ్వర్రావు, గ్రామ ఆర్యవైశ్య ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
వాసవి క్లబ్ పెద్దలకు, ఇక్కడికి వచ్చిన డాక్టరేట్ పొందిన నూకల సాంబశివరావు గారికి, ఇక్కడ ఉన్న అందరికీ కూడా నా నమస్కారాలండి. ముందుగా ఇవాళ బర్లింగ్టన్ స్టేట్ యూనివర్సిటీ నుంచి ఆనరరీ డాక్టరేట్ పొందిన డాక్టర్ నూకల సాంబశివరావు గారికి అభినందనలు తెలియజేయడానికి సభ ఈ సభ నిర్వహించారండి వాసవి క్లబ్ వాళ్ళు. ఈ సభలో ఆయన గురించి చెప్పడానికి ఆయన వ్యాపార శైలి కానీ, ఆయన వ్యాపార తీరు కానీ, ఆయన సేవా తీరు కానీ, నేను కూడా దగ్గరగా ఉండి ఒక సంవత్సరం పాటు, పోయిన సంవత్సరం నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా చేసిన సంవత్సర కాలం మొత్తం కూడా నాకు ప్రతి కార్యక్రమంలో నా ఆయన పెద్ద పెద్దరికం తీసుకుని ప్రతి చేసిన సేవ ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి, ఎవరికి మనం ఏం చేస్తే సేవ అనేది వాళ్ళకి అందిద్ది అనే ప్రతి ఒక్క స్టెప్ నాకు నేర్పిస్తూ అందరికీ సేవ, ఇప్పుడు సేవ చేయడమే కాకుండా సేవ ఎలా చేయాలో కూడా తెలియని వారికి కూడా నేర్పిస్తూ ఇలా ముందుకెళ్తున్న నూకల సాంబశివరావు గారికి మళ్ళీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నానండి సభాముఖంగా.
మన అల్లుడు గారు అయిన గుప్తా గారికి స్టేజ్ మరి స్టేజ్ పక్కనే ఉన్నారు. అందరికీ వాసవి క్లబ్ అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు మా నూకల సాంబశివరావు గారు ఈ సన్మానం చేయించుకోవడానికి పొద్దున ఉదయం ఊరినే నేను విష్ చేస్తూ ఊరినే మా క్లబ్ తరఫున రమ్మనంగానే మీరు ఎప్పుడెప్పుడు అప్పుడైతే ఎప్పుడు వస్తాం బావా మీ ఇష్టం అని చెప్పారు. మనం ఐదున్నర కన్నా కరెక్ట్గా ఆరున్నరకు వచ్చారు. మనం మనం కొంచెం లేట్ అవడంలో లేట్గా వచ్చారు. ఆయన ఆయన ఎప్పుడంటే అప్పుడు వస్తున్నారు. అలాగే క్లబ్ కూడా సాధ్యమంత వరకు మన క్లబ్లో ఏ కార్యక్రమం చేసినా ఆయన చేయలేకుండా, ఆయన ప్రోత్సాహం లేకుండా ఏది జరగట్లేదు. కాబట్టి ముందు ముందు కూడా అలాంటి కార్యక్రమాలు అలాంటి వాటికి మాకు ప్రోత్సాహం ఇస్తూ చేయాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి ఆర్థిక శుభాకాంక్షలు.
వ్యామ్ అని అంటాం. దానిలో ఆంధ్రప్రదేశ్ సంబంధించి మూడు భాగాలుగా విభజిస్తే రాయలసీమ, తర్వాత మన ఉత్తరాంధ్ర, ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదకొండు జిల్లాలకి కూడా కోశాధికారిగా, ట్రెజర్గా రేపు పంతొమ్మిదో తారీఖున సీకే కన్వెన్షన్లో ప్రమాణ స్వీకారం పొందబోతున్నారు. సాంబశివరావు గారు, కంగ్రాచులేషన్స్.
ఎంసీ ఎంసీ మీరేగా.
అవును,
ఎన్నో తారీఖు వచ్చావు రేపు ఆదివారం, రేపు ఆదివారం.
పంతొమ్మిది అండి, ఆదివారం నెక్స్ట్ సీకే కన్వెన్షన్.
మరి మా నాన్నగారు చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. మా మా బ్రదర్ మీ అందరికీ కష్టపడి సమాజంలో అందరికి కూడా పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ, మరి నాన్నగారు కూడా ఆయనకి ఎనభై ఏళ్ళ వరకు కూడా సమాజ సేవ చేస్తూ మరి ఎన్నో కార్యక్రమాలు ఉండి మరి ఆంధ్రప్రదేశ్ మా మహాసభ వైస్ ప్రెసిడెంట్ గారు చేసి మరి అందరి మన్ననలు పొందారు. అది అదే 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 బాణీతో ఆ దేవుడు ఆ అనుగ్రహంతో మరి అదే కార్యక్రమాలు నాన్నగారి కార్యక్రమాలు నేను చేసుకుంటూ వస్తూ మరి మార్కెట్లో నాకు కూడా అవకాశం వచ్చింది. మరి అదృష్టంగా భావించుకుంటున్నాను. మరి ఆ స్పందనతోనే అది ఆయన చేసింది కానీ మా కార్యక్రమాలు అన్నీ కూడా కలిపి గుర్తించి నాకు ఈ ఈ డాక్టరేట్ రావడం జరిగింది. నాకు ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితమే ఒకసారి నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఎవరో హిందీలో మాట్లాడితే నాకు ఇవన్నీ ఏంటో మరి అర్థం కాక నేను నా రకరకాలుగా ఉన్నాయి మార్కెట్లో అనుకుని వదిలేశాను. మొన్న ఐదో నెలలో కూడా సేమ్ ఫోన్ వచ్చింది నాకు, ఇలా మీకు అవకాశం ఉందండి అంటే. సరే ఐదో నెలలో కూడా వదిలేస్తే ఆరో నెలలో ఫోన్ చేస్తే అప్పుడు నేను మా అబ్బాయితో ఫోన్ మాట్లాడించాను. మాట్లాడించి ఇలా మీకు అవకాశం డాక్టరేట్ అవకాశం ఉందంటే అని చెప్పారు. నేను సరే అన్నీ కూడా మా మా అబ్బాయి అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ తీసుకుని అసలు ఏంటి ఇది ఫేక్ కరెక్టా కాదని తీసుకుని అప్పుడు ఓకే చేశారు. కానీ నేను లాస్ట్ డాక్టరేట్ తీసే వరకు కూడా నా పక్కన వాళ్ళు కూడా చెప్పుకుంటానికి నేను చెప్పుకోలేకపోయాను. ఎందుకంటే అది నాకు కూడా అక్కడికి వెళ్ళి అయ్యే వరకు కూడా నేను అది అది నాకు నా నా యొక్క నాకే అర్థం కాలేదు. అది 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 ఎంత అదృష్టంగా భావిస్తున్నామంటే మరి ఏపీలో తెలంగాణలో ఒక ఆయనకి, ఆంధ్రప్రదేశ్లో నాకు ఒకరికి వచ్చింది ఆ డాక్టరేట్. అలాగే అన్ని స్టేట్ల నుంచి మొత్తం ముప్పై నాలుగు మంది వచ్చారు. ఇండియా మొత్తం మీద ముప్పై నాలుగు మంది వచ్చారు. సరే నాకు ఎలా కొన్ని నాకు తెలియక నేను మా అబ్బాయితో ఏమంటే మరి మా ఏమన్నా డీటెయిల్స్ ఏమన్నా మా ఇవ్వాలా అని అడిగాను నేను. ఆమె అవసరం లేదు సార్, మీ బయోడేటా అంతా మా దగ్గర ఉందన్నారు. అనగా నేను ఆశ్చర్యపోయాను, బయోడేటా ఆమె దగ్గర ఉందంటే. అది కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కూడా పిలిచి మరి పెద్ద పెద్ద అన్నమాట మరి మీ అక్కడ ఇప్పుడున్న ఇండియాలో ఉన్న హైకోర్టు న్యాయమూర్తిని పిలిపించారు, అలాగే సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ప్లస్ అలాగే మనకి కోస్టారికా నుంచి ఒక ఆయన వచ్చారు, ఆస్ట్రేలియా నుంచి ఒక ఆయన వచ్చారు. అలాగే చాలామంది ఇంకా చాలామంది అలా ఒక పద్నాలుగు పదిహేను మంది మరి లోకల్ వాళ్ళు కానీ అక్కడ అందరూ అందరి ముందు మన ఈ డాక్టరేట్ తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఈ డాక్టరేట్ అనేది సహజంగా ఏంటంటే మనం చాలామంది ఏంటంటే ఎంత ఖర్చు పెట్టి చేస్తే కానీ డాక్టరేట్ రాదు. కానీ అది నేను నేను పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటున్నాను. మరి నేను ఎన్నాళ్ళు కష్టపడి మరి నాన్నగారు ఆ వంశపారపర్యంగా నేను కూడా మా మా బ్రదర్ అందరూ తోడ్పాటుతో మరి ఈ సేవా కార్యక్రమంలో అందరిలో పాల్గొని మరి ఇంత కార్యక్రమం చేసుకున్నందుకు నాకు ఈ బాగా మరి మా డాక్టరేట్ రావడం చాలా సంతోషంగా భావించాను. అక్కడికి వెళ్ళి వాళ్ళు అది వాళ్ళు మాతో దాదాపు ఒక దాదాపు పన్నెండు నిమిషాలు ప్రమాణ స్వీకారం చేయించారు. మనకి మనకు ఒక సీఎం అయితే కనుక ఎలా ప్రమాణ స్వీకారం చేస్తారో చేసే ముందు అందరితో కూడా డాక్టర్ చేసేప్పుడు అన్ని వ్యవస్థల గురించి అన్నీ చెప్తారు. ఒకటని కాదు, మన ప్రతి వ్యవస్థలో అన్ని కరెక్ట్గా నడవాలి, చేయాలి, చెందాలి అనేది ఏ టు జెడ్ అన్ని వ్యవస్థల గురించి కూడా చెప్తా అన్నింటిలో మనకి మనతో చేయించి ప్రమాణ స్వీకారం చేయించాక అప్పుడు ఒక్కొక్కరికి సన్మానం చేయించారు.
మరి ఇది చాలా గొప్ప గొప్పగా భావిస్తున్నాను. అక్కడ ప్రమాణ స్వీకారం చేసేప్పుడు ఒక్కొక్కళ్ళు ఎంతో ఆనందంగా, ఎంతో గర్వంగా, ఎంతో మరి అది అది డాక్టరేట్ రావడం అంటే మరి నేను అసలు నేనే అక్కడికి వెళ్ళేసరికి నాకే నమ్మబుద్ధి కాదు. అక్కడికి వెళ్ళాక చూసి నేను చాలా గర్వపడ్డాను, సంతోషపడ్డాను. అక్కడికి వెళ్ళాక అప్పుడు నేను మా బ్రదర్తో కూడా ఏదో నాకు అవార్డు వచ్చిందని చెప్పాను, కానీ ఫలానా అవార్డు వచ్చిందని మా ఫ్యామిలీ కూడా ఎవరికి చెప్పలేదు. తీసుకున్నాకే ఇక్కడ చెప్పడం జరిగింది అనమాట. ఇంత గొప్ప అవార్డు వచ్చినందుకు మరి మీ అందరి ఆశీర్వాదం, అభిమానం ఎప్పుడు కూడా నా జీవితాంతం మీ అందరికి రుణపడి ఉంటాను. నా ప్రాణం పోయే వరకు కూడా ఆఖరి నేను ఎలాగో చదువుకోలేకపోయాను, చదువు పిల్లల్ని చదివిస్తా. అలాగే నాకు నాకు దేవుడు ఏమీ లేకపోయినా కూడా అన్ని అవకాశాలు నాకు ఇచ్చారు కాబట్టి నా నాకు ఉన్నంతలో నా సేవా కార్యక్రమంలో నా జీవితాంతం కూడా నేను చేసుకుంటూ నా నా జీవన లాస్ట్ వరకు నేను ఇలాగే ఈ కార్యక్రమాలు పాల్గొంటానని నేను కోరుకుంటూ మీ అందరి ముందు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకొక సంతోషకరమైన.